హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టేది లేదని, కూల్చివేసేది తథ్యమని Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోమారు స్పష్టం చేశారు. నేడు Telangana పోలీస్ అకాడమీలో నిర్వహించిన పాసింగ్ అవుట్ పరేడ్లో పాల్గొన్న CM Revanth Reddy ఈ సందర్భంగా మాట్లాడుతూ, చెరువులను, నాలాలను ఆక్రమించుకోవడంతో వరదలు వచ్చి పేద ప్రజల ఇళ్లు నీట మునుగుతున్నాయని, చెరువులు, నాలాలలో ఆక్రమణలను తొలగించేందుకే Hydra వ్యవస్థను తెచ్చామన్నారు. కొందరు ప్రాజెక్టుల వద్ద ఫామ్ హౌజులు కట్టుకుంటూ డ్రైనేజీని గండిపేటలో కలుపుతున్నారని CM Revanth Reddy ఆరోపించారు. అటువంటి వారు అక్రమ నిర్మాణాల నుంచి తమకు తాముగా తప్పుకుంటే గౌరవంగా ఉంటుందని హితవు పలికారు. అలా కాదంటే Hydra అధికారులు వచ్చి కూల్చివేతలకు పాల్పడతారని హెచ్చరించారు. నిబంధనలను బేఖాతరు చేస్తే కట్టిన నిర్మాణాలను తప్పనిసరిగా కూల్చివేస్తామని రేవంత్ రెడ్డి తెలిపారు. అటువంటి నిర్మాణాలపై కోర్టుకు వెళ్లినా విడిచిపెట్టే సమస్యే లేదని, న్యాయస్థానాలలో కూడా పోరాటం సాగిస్తామని CM Revanth Reddy తేల్చి చెప్పారు. హైదరాబాద్లో చెరువులను, నాలాలను పూర్వ పరిస్థితుల్లోకి తీసుకురావడానికి తాము కృతనిశ్చయంతో ఉన్నామని చెప్పిన రేవంత్ రెడ్డి ఆక్రమణలను తొలగించి మూసీ రివర్ ఫ్రంట్ను అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. మూసీ పరివాహక ప్రాంతంలోని 11,000 మంది నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి ఇస్తామని హామీ ఇచ్చారు. నాలాల ఆక్రమణలతోనే వరదలు ఉప్పెనలా వస్తున్నాయని, దీంతో నష్టపోతుంది మాత్రం పేద ప్రజలని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆక్రమణలను వదిలి గౌరవంగా తప్పుకోవాలని సూచించారు. అంతేకాదు, గత ప్రభుత్వ హయాంలో ప్రజల ఆకాంక్షలు నెరవేరలేదని పేర్కొన్న రేవంత్ రెడ్డి Telangana రాష్ట్రంలో డిసెంబర్ 3వ తేదీన ప్రజాపాలన మొదలైందన్నారు. Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 30,000కు పైగా ఉద్యోగాలను కల్పించామని, మరో 35,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చామని తెలిపారు. Telangana రాష్ట్రంలో నిరుద్యోగులకు టీజీపీఎస్సీపై ఎటువంటి అనుమానాలు లేవని స్పష్టం చేశారు. ఇక నిరుద్యోగుల విజ్ఞప్తి మేరకు గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేశామని, రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణకు కీలకంగా పనిచేస్తున్నామన్నారు రేవంత్ రెడ్డి. త్యాగాలతో సాధించుకున్న Telangana రాష్ట్రంలో డ్రగ్స్, గంజాయి వంటి మహమ్మారిని లేకుండా చేయడానికి ప్రభుత్వం నడుం బిగించిందన్నారు. వ్యవసాయం దండగా కాదు పండుగ అని నిరూపించామని, రైతులు ఆత్మగౌరవంతో ముందుకు వెళ్లేలా చూస్తున్నామని CM Revanth Reddy స్పష్టం చేశారు. తన మొత్తం ప్రసంగంలో సెలబ్రిటీలకు, బడాబాబులకు ఆక్రమణల విషయంలో తీవ్ర హెచ్చరికను జారీ చేశారు CM Revanth Reddy.